అందరికీ నమస్తే అండి, welcome to Jaipur Pearls అండి. ఈరోజు ఐటెంలో ఫింగర్ రింగ్స్లో మంచి డిజైన్స్ అయితే వచ్చింది. మీకు సైడ్లో కూడా స్టోన్స్ వచ్చినాయి. Same to same gold finishing అయితే ఉంటుందండి ఇది. దీని ప్రైస్ వచ్చి three eighty rupees free shipping అండి. మొత్తం వాడే స్టోన్స్ అన్ని కూడా సీజెడ్ స్టోన్స్ వస్తాయి ఇందులో. Three eighty rupees free shipping అండి. ఒక డిజైన్ ఎక్సలెంట్ డిజైన్ అండి ఇది. చిన్న స్టోన్స్ ఉన్నాయి, మొత్తం అన్నీ కూడా సీజెడ్ స్టోన్స్ ఉన్నాయి. ఫింగర్ రింగ్స్లో మంచి డిజైన్లు ఉన్నాయి మన దగ్గర. దీని ప్రైస్ వచ్చి three seventy rupees free shipping అండి. అయితే బ్లూ కలర్ స్టోన్ వచ్చింది, అలాగే ఇది ఫ్లవర్, ఇది ఎక్సలెంట్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. డబల్ లైన్ వచ్చినట్టు ఉంటుంది, బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి four fifty rupees free shipping అండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank main road అండి. లోకల్గా మా ఛానల్ మా ఛానల్ చూస్తే కనుక తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. సింపుల్ డిజైన్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చి టూ సెవెంటీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సిల్వర్ టైప్లో పెరల్ టైప్ రింగ్ అండి ఇది. హెవీ ఉంది కొంచెం. దీని ప్రైస్ వచ్చి four twenty rupees free shipping అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాలో కానీ చూస్తే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లోకల్గా చూస్తే కనుక మా షాప్కి తప్పకుండా విజిట్ చేయండి. దీని ప్రైస్ వచ్చి four ninety rupees free shipping అండి. ఇక్కడ వాడే స్టోన్స్ అన్నీ కూడా సూపర్ క్వాలిటీ స్టోన్స్ అండి ఇవన్నీ. ఫోర్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అంతా కూడా సన్నగా వస్తుంది, సైడ్ ఇలా ఉంటుంది. అన్నీ కూడా ladies rings. Three ninety rupees అండి ఇది. Three ninety rupees free shipping అండి. ఇంత రింగ్ ఇట్లా ఉందండి. ఇదొక మోడల్ రింగ్, ఇట్లా పెట్టుకోవడమే క్రాస్లో లేదా స్క్వేర్లో పెట్టుకోవచ్చు, ఎలాగైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ అయితే two seventy rupees free shipping అండి. టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి.
దీని ప్రైస్ వచ్చి one eighty rupees free shipping అండి. చాలా సింపుల్ డిజైన్, రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది ఇది. One eighty rupees free shipping. ఇది ఇంకా ఎక్సలెంట్ అండి. ఇది కూడా one eighty rupees free shipping అండి. మీకు సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ ఇచ్చారు కాబట్టి బ్యాక్ సైడ్ మీరు సైజ్ చిన్న పెద్ద కూడా చేసుకోవచ్చు అండి. ఇది కూడా అంతే అండి. ఇది కూడా దీనికి ఓపెన్ ఇచ్చాడు back side. One eighty rupees రెండు రింగ్స్ కూడా ఓపెన్ ఉంది బ్యాక్ సైడ్. Thank you అండి.